కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు. సూపర్ సిక్స్ను సూపర్ ఫ్లాప్ చేశారని రోజా విమర్శించారు. జగన్ పేదలకు వైద్య విద్య కోసం 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారని అన్నారు. కానీ chandrababu మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసి తన బినామీలకు కట్టబెట్టారని రోజా ఆరోపించారు.
మొట్టమొదటిసారిగా కోటి సంతకాల ఉద్యమాన్ని మీరంతా కళ్ళారా చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం నియంతృత్వ పోకడలతో ప్రజా వ్యతిరేక విధానాలతో ముందుకు వెళ్తుంటే వాటికి అడ్డుకట్ట వేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వటం జరిగింది. ఈరోజు ప్రజల్ని చైతన్యపరిచి ప్రజల సహకారంతో, ప్రజల భాగస్వామ్యంతో ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. ఇది ప్రజా తిరుగుబాటుకు నాంది. ఈ తిరుగుబాటు అనేది కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో కూడా పెకిలించేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతున్న chandrababu Naidu ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమి చేయలేదు, వాళ్ళ మీద విసిగిపోయి ఉన్నారు ప్రజలు అనటానికి నిదర్శనమే ఈ 1,30,00,000 సంతకాలను కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను.